హాట్ బ్యూటీ Ketika Sharma చేసింది తక్కువ సినిమాలైనా విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది ఈ అందాల భామ. కేతిక శర్మ రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన రొమాంటిక్ సినిమాతో హీరోయిన్ గా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. ఆకాష్ పూరి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. తర్వాత లక్ష్య అనే సినిమా చేసింది. కానీ ఈ సినిమా ఫ్లాప్ అయింది. వైష్ణవ్ తేజ్ తో రంగరంగ వైభవంగా, అలాగే పవన్ కళ్యాణ్, సాయి ధరమ్ తేజ్ హీరోగా నటించిన బ్రో సినిమాలో చేసింది. కానీ ఆ సినిమా కూడా అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఆ తర్వాత శ్రీ విష్ణు హీరోగా నటించిన సింగిల్ అనే సినిమాలో మెప్పించింది. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో కేతిక తన నటనతో ప్రేక్షకులను మెప్పించింది. ఈ సినిమా హిట్ అయినా కూడా ఈ చిన్నదానికి అనుకున్న ఆఫర్స్ రావడం లేదు. మొన్న మధ్య సో స్పెషల్ సాంగ్ కూడా చేసింది. ఇక ఇప్పుడు ఈ అమ్మడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటుంది. ప్రస్తుతం కేతిక చేతిలో సినిమాలేవి లేవు. కానీ సోషల్ మీడియాలో ఈ ముద్దుగుమ్మ ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటోంది. రెగ్యులర్ గా crazy photos, hot hot pics share చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటోంది. తన అందాలతో కుర్రాళ్లకు మత్తెక్కిస్తుంది ఈ ముద్దుగుమ్మ. కేతిక క్రేజీ ఫోటోలపై నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు.